చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి.కోటలో ఘనంగా జయహో బీసీ కార్యక్రమం. నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు నాగభూషణం మాట్లాడుతూ బీసీ డిక్లరేషన్ లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు సంయుక్తంగా తీసుకున్న నిర్ణయాలు బీసీలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని, ప్రస్తుత ప్రభుత్వంలో కోల్పోయిన పథకాలు పునరుద్ధరణ, చంద్రన్న బీమా, శాశ్వత కుల ధృవీకరణ, పెళ్లి కానుక షరతులు లేకుండా విదేశీ విద్య, ఫీజు రీఎంబర్స్మెంట్ పునరుద్ధరణ లాంటివి ఎన్నో బీసీ డిక్లరేషన్ లో పొందుపరిచి బీసీల అభివృద్ధికి ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని సంతోషం వ్యక్తపరుస్తూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ప్రతి ఒక్కరి భవిష్యత్తు బాగుండాలంటే అందరూ చంద్రబాబుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు రంగనాథ్ మరియు మండల బీసీసీఎల్ టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
బీసీ డిక్లరేషన్ అనౌన్స్ చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రంలో ఉండేటువంటి బీసీలందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నారు. ఎందుకంటే గత సంవత్సరం పైబడి లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తూ అన్ని కుల సంఘ నాయకులతో కావచ్చు, బీసీలతో మాట్లాడుతూ బీసీల సమస్యలు తెలుసుకోవడం ఒకటి, అదేవిధంగా పార్లమెంటరీ స్థాయిలో బీసీల రౌండ్ టేబుల్ సమావేశం జరపడం, అదేవిధంగా మండల స్థాయిలో దాదాపు 900 మండల స్థాయి సమావేశాలు, ప్రతి మండలంలో 1000 మంది తగ్గకుండా బీసీ కుల సంఘ నాయకులు సమావేశం చేసి బీసీ కులాల్లో ఉండేటువంటి సమస్యలేమి, బీసీలకి ఏం పథకాలు తెస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు అనేటువంటి దానిపైన చర్చలు జరిపి దీనందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి అధ్యయనం చేసి దాదాపు 153 కులాల పైన ఉన్నటువంటి బీసీ కులాలకి, ఉప కులాలకి ఏ కార్యక్రమాలు చేసే వాళ్ళు రాజకీయంగా అభివృద్ధి చెందుతారు, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు, విద్యాపరంగా అభివృద్ధి చెందుతారు, సమాజంలో గుర్తింపు పొందుతారు అనేటువంటి బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ దీనిపైన కూలంకషంగా చర్చించి ఒక బీసీ డిక్లరేషన్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ బీసీల డిక్లరేషన్ చూస్తే చూడడానికి 10 అంశాలు కావచ్చు. ప్రతి అంశము కూడా బీసీలను ఏ విధంగా చైతన్యపరచాలి, ఏ విధంగా 50 సంవత్సరాలకే 4000 పెన్షన్ ఇస్తామని చెప్పి ఉమ్మడి ప్రభుత్వం అంటే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా ఆలోచించండి ప్రజలారా, బీసీల ప్రజలారా. కుల వృత్తులు చేసేటటువంటి బీసీలు చాలామంది, ఉదాహరణకి సలూన్ నడిపేటువంటి బార్బర్స్ ప్రతిరోజు కత్తిరి బ్లేడ్తో చూసి కంటి చూపు తగ్గిపోతుంది. అదేవిధంగా వడ్రంగి చేసే పని వాళ్ళు, అదేవిధంగా గొర్రెలు మేపేవాళ్ళు, ఆవులు మేపేవాళ్ళు, అంటే ఎవరైతే కుల వృత్తులు చేస్తారో వాళ్ళ యొక్క ఏకాగ్రత కంటి చూపు పైన ఆధారపడి ఉంటుంది. 40-50 సంవత్సరాలకి వాళ్ళ కంటి చూపు తగ్గిపోవడం, వాళ్ళ శారీరక బలహీనత కావచ్చు. కాబట్టి వాళ్ళకి 50 ఏళ్ళకే పెన్షన్ అనౌన్స్ చేయడం అనేది చాలా గొప్ప కార్యం. ఇది చాలామందికి తెలియదు. చాలామంది విమర్శిస్తారు 50 ఏళ్ళకి ఎందుకు పెన్షన్ అని చెప్పి. అంటే కుల వృత్తులు చేసే వాళ్ళందరూ కూడా 40 ఏళ్ళకి వాళ్ళు కొంచెం బలహీనులు అయిపోతారు, 45 బలహీనులు అయిపోతారు. కాబట్టి ఇది లోకేష్ బాబుకు ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ అన్ని చోట్ల కాబట్టి ఇది చాలా గొప్ప కార్యక్రమం. రెండోది, బీసీల కోసం సబ్ప్లాన్ నిధులు సంవత్సరానికి 30,000, 5 సంవత్సరాలు 1,50,000 కోట్ల రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. అందులో 10,000 కోట్ల రూపాయలు స్వయం ఉపాధి, అంటే ఎవరైతే బీసీలు స్వయంగా అభివృద్ధి చెందడానికి కోసం చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించడం కోసం కావచ్చు, వ్యాపారం చేసుకోవడం కావచ్చు, చిన్న చిన్న యూనిట్లు స్థాపించుకోవడం కావచ్చు, ఆ విధంగా స్వయం ఉపాధి కోసం 10 కోట్లు అనౌన్స్ చేయడం జరిగింది. అంటే 5 సంవత్సరాలకి 10,000 కోట్ల రూపాయలు, సంవత్సరానికి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి కోసం ఇది స్వయం ఉపాధి కోసం 10,000 కోట్ల రూపాయలు అనౌన్స్ చేసింది. ఇది అమలు పరుస్తామని చెప్పి మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆదరణ పథకాల కోసం 5,000 కోట్ల రూపాయలు, ఆదరణ పథకాల కోసం 5,000 కోట్ల రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. రెండోది, ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే 1,50,000 కోట్లు 5 సంవత్సరాలు బలహీన వర్గాల కోసం సబ్ ప్లాన్ నిధులు, అంటే ఇంతకు మునుపు 10,000 కోట్లు ఉన్నింది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపు 75,000 కోట్ల రూపాయలు సున్నా మాత్రమే ఖర్చు పెట్టాడు. అదే మన ప్రభుత్వంలో అయితే ఇంతకుముందు దాదాపు 75,000 కోట్లలో దాదాపు 80% ఖర్చు పెట్టడం జరిగింది. నిదర్శనం చాలామందికి ఇన్నోవా కార్లు తీయించడం కావచ్చు, రైతు రథాలు తీసుకోవడం కావచ్చు, గోపాల మిత్రుల్లో షెడ్లు కట్టుకోవడం కావచ్చు, గొర్రెల లోన్లు కావచ్చు, ఆవుల లోన్లు ఇవ్వడం కావచ్చు, అంగులు పెట్టుకోవడానికి సబ్సిడీ లోన్లు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది బీసీ అభివృద్ధి కోసం. అంతకంటే విద్యా అభివృద్ధి కోసం ఇది చాలా ముఖ్యమైనది. చాలామందికి తెలియదు. ఇంతకుముందు మన ప్రభుత్వంలో ఐఏఎస్, ఐపీఎస్, అదేవిధంగా ఎస్ఐలు, వేరే ఇతర గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎంట్రన్స్ రాయడం కోసం స్టడీ సెంటర్స్ ఉండేవి. దానికోసం పిల్లలకి స్టైఫండ్ ఇచ్చి భోజనం పెట్టి మనమే ట్రైనింగ్ ఇస్తాం మన గవర్నమెంట్. ఆ పథకాలంతా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెళ్ళిపోవడం లేదు, వాటిని కూడా అమలు పరుస్తామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అంతే, ఎలాంటి షరతులు లేకుండా విదేశ విద్య అంటే ఇతర దేశాలు చదువుకోవడానికి బీసీలకు అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 1,00,000 రూపాయలు అంటే బీదల బలహీన వర్గాలైనటువంటి వాళ్ళు వాళ్ళ బిడ్డలు పెళ్లి చేసుకోవడానికి కోసం పెళ్లి కానుక 1,00,000 రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా చంద్రన్న బీమా కింద ఎందుకు మన ప్రభుత్వంలో మట్టి ఖర్చులకు డబ్బులు ఇస్తూ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే ఒక 5 లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళు. అది ఇప్పుడు 10 లక్షలు పెంచడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే కుల ధృవీకరణ పత్రాలు కావచ్చు, ఈ విధంగా రాజకీయ అభివృద్ధి చెందండి. ఇది చాలా పొలిటికల్ గ్లామర్ చాలా గొప్పది. సినీ గ్లామర్ కంటే తొందరగా ప్రజలకు వెళ్ళేది పొలిటికల్ గ్లామర్, రాజకీయ గ్లామర్. దానికోసం ఆయన ఏం చెప్పాడంటే, ముందు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ ఉండేది. అది జగన్మోహన్ రెడ్డి శాసనసభలో ప్రవేశం లేనటువంటి, స్థానిక సంస్థల్లో ప్రవేశం లేని అనేక ఉపకులాలు ఉన్నాయి. ఎంబీసీ, మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్, అలాంటి కులాలకి కోఆప్షన్ అంటే మనకు తెలుసు, మండల స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఇలాంటి నామినేటెడ్ పోస్టులు 33% బీసీలు కేటాయిస్తామని అనౌన్స్ చేసినటువంటి ధైర్యశాలి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. ఇది బాగా గుర్తించాలి బీసీల నాయకులందరూ కూడా. ఎందుకంటే డబ్బుతోనే రాజకీయం జరుగుతుంది ఈ కాలం. డబ్బులు ఉంటేనే ఎన్నికలకు పోవాలంటే అందరికీ తెలుసు. అయితే డబ్బు లేకుండా బీసీలు తెలివైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ నాయకులు ఎదగాలంటే ఏం చేయాలని చెప్పి మేధావులు ఆలోచించి 33% నామినేటెడ్ పదవులు అది వాళ్ళు సొంతంగా ఇచ్చేది ప్రభుత్వం, బీసీలకు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేయడం, కుల ధృవీకరణ పత్రాలు కావచ్చు, అనేక విధంగా 10 డిక్లరేషన్ చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క బీసీల తరపున, తెలుగుదేశం పార్టీ నుండి బీసీల తరపున, రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క బీసీ కుల నాయకుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఆయనకి పాలాభిషేకం చేయాలని నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఆయనకి కృతజ్ఞత భావంతో పాలాభిషేకం ఏర్పాటు చేస్తుంది.